sangareddy జిల్లా కంది మండల కేంద్రంలో ఉన్న iit హైదరాబాద్లో అర్హులైన స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని iit ఉద్యోగాల పోరాట సమితి జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు కలివేముల ఆనందరావు డిమాండ్ చేశారు. కందిలో ఉన్న iit హైదరాబాద్లో స్థానికులకే మొదటి ప్రాధాన్యతగా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని కోరుతూ ఆనందరావు ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టరేట్లో జరిగిన ప్రజావాణిలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా iit ఉద్యోగాల పోరాట సమితి జేఏసీ అధ్యక్షులు కలివేముల ఆనందరావు మాట్లాడుతూ iit కోసం కంది, చిమ్నాపూర్, మామిడిపల్లి, పసల్వాది గ్రామాల నుండి భూములు తీసుకున్నారని, 2009-10 సంవత్సరంలో iit ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు కంది గ్రామస్తులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఐఐటీలో చాలా రోజుల నుండి కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వాళ్లను ఉద్యోగాలలోకి తీసుకుంటున్నారని అన్నారు. స్థానికంగా ఐఐటీలో భూములు కోల్పోయిన వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం లేదని చెప్పారు. ఇప్పటికైనా కంది, చిమ్నాపూర్, మామిడిపల్లి, పసల్వాది గ్రామాల నిరుద్యోగ యువకులకు ఐఐటీలో ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ అవకాశాలలో స్థానికులకు వయసు పరిమితిని తీసివేసేయాలని కోరారు. ఐఐటీలో స్థానికులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని, లేకుంటే పోరాటం ఉధృతం చేస్తామని ఆనందరావు అన్నారు. ఈ కార్యక్రమంలో iit ఉద్యోగాల పోరాట సమితి జేఏసీ ఉపాధ్యక్షుడు సిహెచ్ బాలకృష్ణ, జి సురేష్, ప్రధాన కార్యదర్శి ఏ ప్రవీణ్ కుమార్, ఎం శ్రీకాంత్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
కంది గ్రామంలో iit ఏర్పడినప్పటి నుంచి 2009-10 అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐఐటిలో ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి, ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి కంది గ్రామస్తులు, కంది, చిమ్నాపూర్, మామిడిపల్లి, పసలవాది గ్రామస్తులు అందరూ కలిసి భూములు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క భూములు ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కంది గ్రామస్తులకు ఉపాధి మరియు ఉద్యోగ అవకాశాలలో కొద్దిగా కొరత కనబడుతుంది. కాబట్టి మేము ఒక మళ్ళా కలెక్టర్ గారికి రిప్రజెంట్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఐఐటిలో ఏముందంటే స్థానికులకు ఉద్యోగాలు తీసుకోకుండా బయటి రాష్ట్రాలకించి కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఛత్తీస్గఢ్కు సంబంధించిన రాష్ట్రాలకించి ఉద్యోగాలను తీసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న నిరుద్యోగులు అందరూ పటాన్చెరు, జహీరాబాద్ కంపెనీలలో పనిచేస్తున్నారు. కావున మాకు స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మా యొక్క డిమాండ్. ఇప్పటి నుంచి ఏ ఏ ఉద్యోగ ఉపాధి అవకాశాలలో కంది గ్రామస్తులైన వాళ్ళను ఉపాధి కల్పించాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పటి నుంచి ఎలాంటి నోటిఫికేషన్, ఉద్యోగ అవకాశం నోటిఫికేషన్ పడ్డ తర్వాత కూడా ఫస్ట్ కంది, చిమ్నాపూర్, మామిడిపల్లి, పసల్వాది గ్రామస్తులకు ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకు ఇవ్వాలని మా యొక్క విన్నపం.